ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తున్నారండి? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారు ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, నీకు ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయని బాధపడుతూ ఉన్నావు తల్లి. దానికి పరిష్కారం అనేది ఎక్కడుందా అని చెప్పి ఎతుకుతూ ఉన్నావు. కానీ నీ సమస్యలోనే సమాధానం అనేది కూడా ఉంది అన్న విషయాన్ని నువ్వు గుర్తించలేకపోతూ ఉన్నావు. అందుకోసమే నీకు తెలియచేయటం కోసం ఈరోజు ఈ కథని నీకు అందిస్తున్నాను తల్లి. ఒక్కసారి విన్నావు అని అంటే కనుక నీ సమస్య ఈరోజే తీర్చుకోగలిగే విషయాన్ని నువ్వు గమనించగలుగుతావు అని చెప్పి బాబా అంటున్నారండి. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు, ఆ కథ ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి బాబా మనందరికీ ఎప్పుడూ కూడా రకరకాల సందేశాలను పంపిస్తూ ఉన్నారు. అవన్నీ కూడా చాలామందికి బాగా కనెక్ట్ అవుతున్నాయక్క మేమున్న సిచ్యువేషన్కి అని అంటున్నారు అని అంటే అది నిజంగా ఆయన పంపించే సందేశమే కాబట్టి ఆయన ఎప్పుడు కూడా ఏ విషయాలు పంపించినా కూడా దానికి ఒక అర్థం అనేది ఉంటుందండి. అలాగే ఈరోజు పంపించే ఈ సందేశానికి మనం ఏ సమస్య కోసమైతే బాధపడుతూ ఉన్నామో ప్రతి ఒక్కళ్ళకి కూడా సమస్యలు ఉంటాయండి. ఎలాంటి వాళ్ళకైనా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన సమస్య అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ సమస్యతో మనం చాలా వరకు కూడా ఇబ్బంది పడుతూ ఉంటాం. ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి, దీనికి పరిష్కారం ఏంటి, దీనికి పరిష్కారం ఎవరు చెప్తారు, దీనికి ఎవరైనా సరే వచ్చి సహాయం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి మనం అడుగుతూ ఉంటా ఆలోచిస్తూ ఉంటాము. బాబాని నిందిస్తూ ఉంటాం. బాబా నేను ఇంత కష్టపడుతున్నానే, నా సమస్యను తీర్చలేకపోతున్నావే అని చెప్పి బాధపడుతూ ఉంటామండి. అలాంటి సమయాలలో ఒక్కొక్కసారి కనుక మనం ఆలోచించగలిగితే అండి, ఆ సమస్యను తీర్చుకునే సమాధానం అనేది, పరిష్కారం అనేది మన దగ్గరే ఉంటుందండి. అలాంటి ఒక చిన్న ఎగ్జాంపుల్ కోసం మీకు ఈ కథని బాబా అందజేస్తున్నారనమాట. ఇంకా ఆ కథ ఏంటి అని అంటే అండి, ఒక ఊర్లో అండి ఒక స్టూడెంట్ అనమాట. ఆ పిల్లవాడు బాగా చదువుకునే పిల్లవాడు, బాగా చదువుకుంటూ ఉంటాడు. ఎప్పుడూ కూడా చాలా ఇంట్రెస్ట్గా చదివి మంచి మంచి మార్కులు తెచ్చుకోవాలి. అతనికి నిజంగా అండి హండ్రెడ్కి నైంటీ నైన్ పర్సెంటేజ్ వరకు కూడా మంచి మార్కులు వస్తాయండి అన్ని సబ్జెక్టుల్లో కూడా. అతనికి ఒకే ఒక సబ్జెక్ట్ మట్టుకు సరిగ్గా మార్కులు రావడం అనేది లేదు. అది ఏంటి అంటే లెక్కల సబ్జెక్ట్, అంటే మ్యాథ్స్లో అతనికి మార్కులు అనేవి తక్కువగా వస్తూ ఉంటాయి. ఇంకా అన్ని సబ్జెక్టులోనే బాగా చదవగలుగుతున్నాడు. ఈ సబ్జెక్ట్లో మటుకు మ్యాథ్స్లో మటుకు తనకి మార్కులు చాలా వరకు కూడా ఒక ఫిఫ్టీ సిక్స్టీ సిక్స్టీ పర్సెంటేజ్ అలా మటుకే వస్తూ ఉన్నాయి. అప్పుడు వా మ్యాథ్స్ కోసం ఆ ట్యూషన్కి వెళ్ళటం కానీ, లేదంటే కనుక వాళ్ళ అమ్మా నాన్న దగ్గర మాట్లాడేసి, ఇలాగ నేను అమ్మ నేను ట్యూషన్కి వెళ్తానమ్మా, నాకు ట్యూషన్ పెట్టించండి, నేను నాకు ఇలా మ్యాథ్స్ అనేది సరిగ్గా వేయటం రావటం లేదు, నాతో చదువుకునే పిల్లలందరూ కూడా చాలా బాగా చదువుకుంటున్నారు, చాలా బాగా చేస్తున్నారు, ఇలా మ్యాథ్స్ అని వాళ్ళందరికీ వస్తున్నాయి, నేను అన్ని సబ్జెక్టులు చదవగలుగుతున్నాను, మంచి మార్కులు తెచ్చుకోగలుగుతున్నాను, ఇందులో మటుకు నాకు ఎందుకు రావటం లేదో నాకు అర్థం కావట్లేదు, నేను దానికి సాయశక్తులా ప్రయత్నిస్తూనే ఉన్నాను, నేను ట్యూషన్కి వెళ్తాను అని చెప్పి. అలాగే ట్యూషన్ ఏర్పాటు చేస్తారండి వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ అమ్మా నాన్న. సరే అని అతన్ని ట్యూషన్ కూడా వెళుతూ ఉంటాడనమాట. సరే అని చెప్పేసి అక్కడ మాస్టర్ చెప్పినట్టుగా, నాయన ఇలాగా నువ్వు చాలా మంచి స్టూడెంట్వి, నీ స్కూల్లో నీకు మంచి పేరుందని కూడా నేను కూడా విన్నాను, కానీ మ్యాథ్స్ మటుకు నీకు చాలా వీక్గా అనిపిస్తుంది కదా, కష్టంగా అనిపిస్తుంది, మ్యాథ్స్లో మటుకు చాలా తక్కువ మార్కులు వస్తున్నాయి కదా, ఎందువల్ల నువ్వు అలా అనుకుంటున్నావు అని అంటే, లేదు గురువుగారు నాకు నిజంగా ఇలాగా చేయంగానే మా మ్యాథ్స్ చెప్తూ ఉంటే అర్థమైపోతున్నట్టే ఉంటుంది, కానీ ఇంటికి వెళ్ళగానే మర్చిపోతూ ఉంటాను నేను అని చెప్పేసి అతను చెప్తాడండి ఆ పిల్లవాడు. సరే అని చెప్పేసి ఆ మాస్టర్ అక్కడ ట్యూషన్ మాస్టర్ కూడా అతను ఏం చెప్పినా కూడా అతను సరే అని చెప్పేసి అర్థమైపోతుంది, ఆన్సర్ అడుగుతారు, ఆయన కూడా అక్కడ చేసేసి వెంట వెంటనే ఆన్సర్ చెప్పేస్తూ ఉంటాడు. అబ్బా నాకు చాలా అర్థమైపోయింది, ఈ మాస్టర్ చెప్పినట్టు చాలా ఈజీగా అనిపిస్తుంది నాకు అని చెప్పేసి అనుకుంటాడండి. సరే అని చెప్పేసి ఇంటికి వెళతాడు. సరే అని చెప్పేసి వాళ్ళ అమ్మా నాన్నతో హ్యా చాలా హ్యాపీగా చెప్తాడనమాట. అమ్మ ఈ లెక్కల మాస్టర్ నాకు చాలా బాగా చెప్పేస్తున్నారమ్మా, మార్కులు కూడా బాగా వస్తాయి ఈసారి, నేను అన్ని సబ్జెక్టులోనూ హండ్రెడ్కి హండ్రెడ్ నైంటీ నైన్ పర్సెంటేజ్ తెచ్చుకుంటానమ్మా, ఫస్ట్ మార్క్ నాకే రావాలి. ఇంకెవరికైనా కూడా అండి వాళ్ళ స్కూల్లో ఇంకెవరికైనా సరే మంచి మార్కులు వచ్చి ఇతనికి కొంచెం మార్కులు తగ్గాయి అని అంటే చాలా బాధపడిపోతాడనమాట. అలాగా ఒకసారి కూడా ఇలా టెన్త్లో తనకి మార్కులు కొంచెం తక్కువ వచ్చాయని చెప్పేసి తను ఒక సూసైడ్ చేసుకోవడానికి కూడా ప్రయత్నిస్తాడండి. చాలామంది కూడా అండి ప్రయత్నిస్తూ ఉంటాము, మనకు ఒక్కొక్కసారి మార్కులు తగ్గాయి అని అంటే కనుక అంత దూరం మనం ఆలోచించాల్సిన అవసరం అనేదే లేదు. మనకి మంచి మంచి అవకాశాలు ఉన్నాయి, ముందు ముందు ఒక మార్కు రెండు మార్కులు తగ్గి మనకి ఒక సెకండ్ first rank రావాల్సింది సెకండ్ ర్యాంక్ వచ్చింది అని అంటే మనం కొంచెం కాన్సన్ట్రేషన్ ఏదన్నా తగ్గి ఉండొచ్చు, అందువల్ల మనం సరిగ్గా చదవట్లేదని పోటీ వేసుకొని చదవడం అనేది కాదండి. నిజంగా మనం ఎప్పుడు కూడా కాన్సన్ట్రేషన్ చేస్తూ ఉంటాం మంచి మార్కుల కోసం, కానీ ఒక్కొక్కసారి అట్లా జరిగినప్పుడు ఎదుటి వాళ్ళకు కూడా ఒక అవకాశం వచ్చింది అని అనుకోవాలే కానీ వాళ్ళకెందుకు ఆ అవకాశం వెళ్ళాలి, సరే ఎప్పుడు మనకే కదా ఫస్ట్ మార్క్ వస్తుంది, సరే అతని ఫ్రెండ్కి ఒకసారి ఫస్ట్ మార్క్ వచ్చింది అనుకోండి, ఆ ఒక్కసారి సరేలే ఫ్రెండ్కి వచ్చింది కదా అని చెప్పేసి మనం సైలెంట్గా ఊరుకోగలమా? అలాగే సరే అని చెప్పేసి వదిలేసి ఊరుకునే వాళ్ళు కూడా ఉన్నారండి. కొంతమంది పిల్లలు మరీ స్ట్రాంగ్గా నాకు మట్టుకే రావాలి, first rank రావాలి, నాకెందుకు ఇలా వచ్చింది, సరే వస్తే వచ్చిందిలే ఈసారి తెప్పించుకోవచ్చులే అని అనుకొని మళ్ళీ సెక నెక్స్ట్ టైము ప్రయత్నించేటప్పుడు first rank కోసం చేయడం అనేది వేరు. అలా కాకుండా ఈ రిజల్ట్లో మంచి ర్యాంక్ రాకపోవడం, పాస్ అనుకున్న దానికంటే మార్కులు తక్కువ రావడం, ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే వాళ్ళు సూసైడ్ కూడా అటెండ్ అటెండ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. అదంతా చాలా తప్పు. ఇంత చదువు చదివి మనం నేర్చుకునే సంస్కారం ఏంటండి? ఈ కథలో కూడా బాబా మనకి అదే తెలియజేస్తున్నారనమాట. సమస్య అనేది ఎక్కడుందో ఆ సమస్యకి తగిన పరిష్కారాన్ని ఆలోచించాలే కానీ మన జీవితానికి సంబంధించిన నిర్ణయాలు మనం తీసుకోకూడదు. అంటే జీవితాన్ని ముగించుకోవాలనే నిర్ణయాలను మనం తీసుకోకూడదు అని చెప్పి చెప్తున్నారనమాట. ఇతనికి అలాగేనండి, ఒక్కసారి అలాగే ట్రై చేశారనమాట. అంటే మార్కులు తక్కువ వచ్చాయని చనిపోదామని ట్రై చేశాడు ఈ పిల్లవాడు. అది ఆ మాస్టర్ మ్యాథ్స్ మాస్టర్ దగ్గర చెప్తాడనమాట. ఆ మాస్టర్కి తెలుస్తుంది, వాళ్ళ అమ్మా నాన్న కూడా చెప్తారా, నా సార్ ఈయన మా పిల్లవాడు చాలా బాగా చదువుతాడు, కానీ మార్కులు తక్కువ వచ్చాయంటే మటుకు అది ఈజీగా తీసుకోలేకపోతున్నాడు. అలాగే ఇప్పుడు మ్యాథ్స్లో కూడా తక్కువ మార్కులు వస్తున్నాయని మీ దగ్గరికి జాయిన్ చేసాం మేము అని అన్నప్పుడు అదంతా ఏం ప్రాబ్లం లేదమ్మా, నేను చూసుకుంటానులే అని చెప్పేసి ఆ మాస్టర్ చెప్తాడనమాట. సరే అని చెప్పేసి ఎక్కడ మిస్టేక్ జరుగుతుంది, అన్నిట్లోనూ చదవగలుగుతున్నాడు, ఈ మ్యాథ్స్ మటుకు ఎందుకు రావడం లేదు అని అంటే అండి, అతను చేసే తప్పేంటి అని అంటే మ్యాథ్స్ ఎప్పుడైతే వేస్తాడో వేసినప్పుడు వెంటనే అతనికి మైండ్లో ఫిక్స్ అయిపోతుందండి, నేను చదవగలను, చేయగలను, ఆన్సర్ వచ్చేసింది, నాకు అన్నీ తెలిసిపోయాయి అని అనుకుంటాడండి. అదే మ్యాథ్స్ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా ప్రాక్టీస్ చేసి చూడాలన్నమాట. ఏదైనా మనకు కష్టంగా చాలా ఈజీగా వచ్చింది నాకు తెలుసు అని అనుకునే దానికంటే బట్టి పట్టామనుకోండి, బట్టి పట్టో లేదా ఆన్సర్ కోసం మనం వెతుకుతూ ఇలా చేసామంటే వచ్చినట్టే అనిపిస్తూ ఉంటుంది. కానీ అలా కాకుండా ప్రాక్టీస్ చేసుకోవాలి ఇంటికి వెళ్ళిన తర్వాత. ఆ పని మట్టుకు ఆ పిల్లవాడు చేయడనమాట. నాకు తెలుసులే, ఆ మాస్టర్ చెప్పారు నిన్న, నాకు అర్థమైపోయిందని అనుకుంటాడు. కానీ ఇంటికి వెళ్ళి చేసి చూడకపోవడం వల్ల మళ్ళీ తర్వాత రోజు మాస్టర్ అక్కడ ట్యూషన్కి వెళ్ళినప్పుడు అడిగితే మర్చిపోతాడండి. అది సమ్ అనేది, లెక్కలు అనేవి ఎలా చేశాను అనే విషయాన్ని మర్చిపోతాడనమాట. అందువల్ల అప్పుడు మాస్టర్ అడుగుతారు, ఏంటి నువ్వు నిన్న ఇంటికి వెళ్ళి చేసి చూడలేదా, నేను చెబుతూ ఉన్నాను కదా, నువ్వు ఇట్లా ప్రా ఇక్కడ బాగానే చేస్తున్నావు, నీకు మార్కులు తక్కువ రావడానికో లేదంటే ఎగ్జామ్లో కూడా నువ్వు చేసే మిస్టేక్ అదే అనమాట. నీకు మార్కులు తక్కువ వస్తున్నాయి అని అంటే కనుక నువ్వు అక్కడికి వెళ్ళేసరికి నాకు అన్నీ తెలుసు, నేను ఇది చేయక చేయకపోవడం ఏంటి, నాకు తెలియకపోవడం ఏంటి అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు, అంతేగాని ఇది ఎందుకు నేను చేయలేకపోతున్నానని అని ఆలోచించాలి. నిజంగా అండి, ఎప్పుడు కూడా మన మీద మనకు ఒక కాన్ఫిడెంట్ ఉండొచ్చు, అది ఓవర్ కాన్ఫిడెంట్ అనేది ఉండకూడదు. అందువల్ల అలా రాకుండా ఉండడానికి స పరిష్కారం ఏంటి, ఎక్కువ సార్లు ప్రాక్టీస్, ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత మంచిదండి. ఒకసారి ఒక అరగంట గంట కాకుండా పదే పదే మనం ఎంత బాగా మనకి బాగా కన్ఫా కన్ఫామ్గా నాకు ఇది తెలుసు అని అనుకున్న వాళ్ళు కూడా మంచి మ్యాథ్స్లో బాగా ప్రాక్టీస్ అనేది చాలా అవసరం. ఏ సమ్మ చేసినా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క విధంగా ఉంటుంది కాబట్టి అలా ప్రాక్టీస్ చేస్తేనే మనం లెక్కల్లో మన హండ్రెడ్కి హండ్రెడ్ తెచ్చుకోవచ్చు అని మాస్టర్ చెప్పినా కూడా ఇంటికి వెళ్ళంగానే నాకు అన్నీ తెలుసు అన్నట్టుగా ఊరుకుంటాడనమాట. అందువల్ల మర్చిపోతూ ఉంటాడు ఆయన. అదే ఎగ్జామ్లో కూడా నువ్వు చేసే తప్పు అని. అప్పుడు ఆ పిల్లవాడికి నిజంగా నేను ఇంటికి వెళ్ళి కనుక మాస్టర్ చెప్పినట్టుగా సరే ట్రై చేసి చూద్దాం ఒకసారి, నేను ఒకసారి ఒక ఒకటి రోజుకి ఒక గంట రెండు గంటలు నేను ప్రా నువ్వు ప్రాక్టీస్ చేసి చూడు నాయనా, నీకు ఈసారి మ్యాథ్స్లో మంచి మార్కులు వస్తాయని మాస్టర్ చెప్పినట్టుగా సరే మాస్టర్ చెప్పారు కదా అని చెప్పేసి ఇంటికి వచ్చి ప్రాక్టీస్ చేయడం అనేది బిగించేస్తాడండి. నిజంగా రెండు గంటలు కాదు కదా, అతనికి కొంచెం కొంచెం ఒక్కొక్కసారి ఒక అరగంట చేస్తాడు, గంట రెండు గంటలు అలాగా చేస్తూ ఉండే కొద్దీ అతనికి కూడా ఇంకా తెలుసుకోవాలనే ఇంట్రెస్ట్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది.
అతను ఆ పిల్లవాడు ఇంకొకరికి వెళ్ళి చెప్పే స్థాయికి ఆ పిల్ల పిల్లవాడు ఎదుగుతాడండి. అంతేగాని మన స ఆ సమస్యలోనే పరిష్కారం అనేది కూడా ఉంది. ఎందువల్ల marks తక్కువ వస్తున్నాయి? నీకు జ్ఞాపక శక్తి అనేది తక్కువగా ఉంది మ్యాథ్స్లో. మిగతా సబ్జెక్టులన్నీ కూడా గా నువ్వు చదివినా చదవకపోయినా నువ్వు అర్థం చేసుకునే మైండ్ నీకు ఉంది కాబట్టి చేసేస్తున్నావు. లెక్కల్లో మటుకు ఇలా ఉన్నావు అని అన్నప్పుడు దానికి తగిన పరిష్కారం ఏంటో ఆలోచించాలి. కానీ చనిపోవడానికో, మార్కులు తక్కువ వచ్చాయనో, పాస్ అవ్వక పాస్ అవ్వట్లేదనో, సెకండ్ ర్యాంక్ వచ్చిందనో నువ్వు ఇలాగొచ్చేసి జీవితాన్ని ముగించుకునే నిర్ణయాలు తీసుకోకూడదు అని బా బాబా మనకి ఆ స్టూడెంట్కి ఎలా అయితే చెబుతున్నారో, మన జీవితాల్లో కూడా అండి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా అది ఎలా పరిష్కరించుకోవాలి, దా ప్రతి దానికి కూడా ఒక సొల్యూషన్ అనేది ఉంటుందండి. అలాగే ఎలాంటి సమస్యనైనా సరే మనం మన దగ్గరే సమాధానం అనేది కూడా ఉంటుంది. బయట ఎక్కడా కూడా మనం ఎతకాల్సిన అవసరం అనేది ఏమీ లేదు. ఆ విషయాన్ని ఒక్కసారి గనక మనందరము కూడా ఇప్పుడు ఎవరైతే ఏ సమస్యతో అయితే బాధపడుతూ ఉన్నారో ఆ సమస్యకి పరిష్కారం అనేది మీ దగ్గరే ఉందా అనేది ఒక్కసారి కనుక మనం ఆలోచించగలిగితే ఖచ్చితంగా ఆ సమస్యకి ఆ సమస్య అనేది ఈ రోజే తీరిపోతుంది అని చెప్పి బాబా అంటున్నారండి. ఒక్కసారి మీరు ప్రయత్నించి చూడండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం.